కొంచెం ఆ శిక్షను అంత బలంగా కాకుండా కొద్దిగా తగ్గించేటువంటి అవకాశం. అందుకని క్షమ అనేటువంటి ఆవిడ ఎవరు అంటే యమధర్మరాజు భార్య. ఈవిడ లేకపోతే అసలు లోకంలో ఎవరైనా మనుషులు బతుకుతారా చెప్పండి? క్షమాగుణమే కనుక లేకపోతే అందరి మీద శత్రుత్వంతో అందరూ తగాదాలాడుతూ ఎప్పుడు చూసినా చిరుబుర్రులాడుతూ కొట్టుకుంటూ తిట్టుకుంటూనే ఉంటారు. క్షమాగుణము ఏదైతే ఉన్నదో అంతకన్నా అందమైన మనస్సు ఇంకొకటి లేదండి. ఎదుటి మనిషి తప్పు చేయకుండా ఉండకపోవచ్చు, చేయవచ్చు, కానీ ఆ మనిషికి మనిషి పట్ల ఎదుటి మనిషికి ఏం ఉండాలి అని చెప్పారు? క్షమాగుణము. గుర్తుపెట్టుకోండి, అర్థమైందండి? ఆ తరువాత ముక్తిదేవి, మోక్షము అనబడేటువంటి దేవి. ఈవిడ ఎవరి భార్య అంటే సత్యదేవుడు అనేటువంటి వారి భార్య అట ముక్తిదేవి. సత్యదేవుడు అంటే అన్నవరంలో ఉన్న సత్యదేవుడు కాదండి, సత్యమే దేవతా రూపాన్ని పొందితే ఆ సత్యము యొక్క భార్య ఎవరు అంటే ముక్తిదేవి. కనుక నిత్యము అసత్యం ఆడకుండా సత్యవ్రత పరిపాలకుడే కనుక అయితే వాడు ఏ సత్కర్మలో యజ్ఞయాగాది క్రతువులో చేయవలసిన ఆవశ్యకత లేదు. మోక్ష దేవతయే అతడి వద్దకు వచ్చి తీసుకువెడుతుంది. ఎప్పుడు? నిత్య సత్యవ్రతుడు అయితే. అది గొప్పతనం. ఆ తరువాత దయాదేవి మనందరిలో ఉండవలసినటువంటి దేవుడు. కష్టాలు అనేక మందికి కలుగుతాయి లోకంలో. మనిషికి కాకపోతే ఎవరికి వస్తాయి? రాళ్ళు ఎవరికి పడతాయి అంటే కాయలున్న చెట్టుకి పడతాయి. అట్లాగే కష్టాలు కూడా ఎవరికి వస్తాయంటే మనిషికి వస్తాయి. మనిషికి కాక మానుకు వచ్చునా అని చెబుతారు. కష్టాలు ఎవరికి వస్తాయి? మనిషికే వస్తాయి. దాన్ని ఓర్చుకోవాలి. నేను మనిషిని కనుక నాకు వచ్చినాయి, ఓర్చుకుని ఆ కష్టంలో నుంచి బయటపడటానికి కావలసిన సాధన చేయాలి. చేసినట్లయితే అప్పుడు ముందుకెళ్తాం. అసలు ఆ ఓర్పే లేకపోతే కనుక ఆ దయ అనబడేటువంటి దేవి మన దగ్గర లేకపోతే మనం అసలు ఎవరిని క్షమించలేము. ఆవిడ ఎవరు అంటే మోహము అనేటువంటి వారి భార్యయే దయ. తెలిసిందండి? వాడి వారి భార్యలను కీర్తి దేవత అంటారు. ఆయా ఆ సత్కర్మలు చేసినటువంటి వాళ్ళు, లోకానికి ఉపకారం చేసేటువంటి వాళ్ళు వాళ్ళు ఉన్నారే, వారి భార్యని ఏమనాలి మనం? ప్రతిష్టాదేవి, కీర్తి అనబడి చెప్పాలండి. ఏమండి? అట్లాగే క్రియాదేవి.